హాయ్ అండి, ఈరోజు లంచ్కి పాలు పోసిన ఆనపకాయ ఇగురు కూర చేశానండి. రుచి అయితే చాలా కమ్మగా బాగుందండి. పాలు పోసుకుంటాం కదా, కమ్మదనం వచ్చేస్తుంది. ఎప్పుడు మసాలా కూరలే కాకుండా ఒక్కొక్కసారి ఇలా పాలు పోసిన ఇగురు కూరలు వండుకుంటే నోటికి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నేను ఒక లేత ఆనపకాయని తీసుకుని నీట్గా కడిగేసుకుని పై పొట్టును కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నానండి. లోపల పురుగును కూడా కట్ చేసేసుకున్నాను, గింజ పట్టలేదు, అంత లేతగా ఉంది ఆనపకాయ. ఒక గిన్నెలోకి మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ తీసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుని దాంట్లోనే కొద్దిగా పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటాలు వేసేసుకుని దగ్గరగా ఉడికించేసుకోవాలి. అలా ఉడికిన దాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడయ్యాక తాలింపులన్నీ వేసేసుకుని తాలింపు వేగాక మనం ఉడికించుకున్న ఆనపకాయ మిశ్రమాన్ని కూడా వేసేసుకుని కొద్దిగా సాల్ట్, కొద్దిగా కాదులేండి, కూరకు సరిపడి సాల్ట్ వేసుకుని మొత్తం కలిపేసుకుని ఒక ఉడుకు ఉడికాక కాచుకున్న మరిగించుకున్న పాలను అయితే పోసేసుకోవాలి. ఒక చిన్న గ్లాసులో అయితే పాలు పోసుకున్నానండి. చిక్కగా ఉంటే కమ్మగా ఉంటుంది కూర మాట. మన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉందండి. వీడియో నచ్చితే లైక్.